అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఒక విశ్వాసి యొక్క ఆచరణలు ఏ విధంగా ఉండాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క ఆచరణలను ఎవరు చెప్పారు అనేది కూడా వీడియో చివరిలో తెలియజేస్తాను. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఒక విశ్వాసి యొక్క ఆచరణలు ఎలా ఉండాలి అంటే, అల్లాహ్ తలను విశ్వసించాలి, దైవప్రవక్తలందరినీ విశ్వసించాలి, దైవదూతలందరినీ విశ్వసించాలి, దైవ గ్రంథాలన్నింటినీ విశ్వసించడము, విధివ్రాతను విశ్వసించడము, తీర్పు దినాన్ని విశ్వసించడము, పునరుత్థానాన్ని విశ్వసించడము, తీర్పు దినం నాడు మైదానంలో హాజరవటాన్ని గురించి విశ్వసించడము, విశ్వాసులు స్వర్గంలోకి అవిశ్వాసులు నరకంలోకి వెళ్తారని విశ్వసించడం, అల్లాహ్ తల పట్ల ప్రేమ తప్పనిసరిగా అని విశ్వసించడము, అల్లాహ్ తల పట్ల భయభక్తులు కలిగి ఉండాలని విశ్వసించడము, అల్లాహ్ తల పట్ల మంచి ఆశ కలిగి ఉండాలని విశ్వసించడము, అల్లాహ్ తల పైననే నమ్మకం ఉంచుకోవడము, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి పట్ల ప్రేమ కలిగి ఉండాలి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని గౌరవించాలి, ఎన్ని కష్టాలు వచ్చినా కాల్చి వేసినా ఇస్లాంను త్యజించకూడదు, విద్యను అభ్యసించాలి, ధార్మిక విద్యను వ్యాపింపజేయాలి, ఖురాన్ విద్యను నేర్చుకోవాలి, పరిశుభ్రంగా ఉండాలి, 5 పూటల నమాజును తూచా తప్పకుండా క్రమశిక్షణతో పాటించాలి, జకాత్ చెల్లించాలి, ఉపవాసాలు పాటించాలి, ఎతకాఫ్ పాటించాలి, హజ్ చేయాలి, జిహాద్ చేయాలి, జిహాద్ కొరకు ఏర్పాట్లు చేయాలి, శత్రువుతో తలపడినప్పుడు స్థిరంగా ఉండి వెన్ను చూపకూడదు, యుద్ధధనం నుండి 5వ వంతు ప్రజానిధికి బైతుల్ మాల్కు అప్పగించాలి, బానిసలను విడుదల చేయాలి, పరిహారం చెల్లించాలి, మొక్కుబడులు వాగ్దానం పూర్తి చేయాలి, అల్లాహ్ తల ఉపదేశాలకు కృతజ్ఞత తెలుపుకోవాలి, నోటిని పరిరక్షించాలి, అమనాతులను అప్పజెప్పాలి, అన్యాయంగా ఇతరులను హింసించరాదు, వ్యభిచారానికి దూరంగా ఉండాలి, అధర్మ సంపాదనకు దూరంగా ఉండాలి, అన్నపానీయాల్లో ధర్మ సంపాదన గుర్తించాలి, షరాకు విరుద్ధంగా ఉన్న దుస్తుల్ని ధరించరాదు, అనవసరమైన ఆటలను పాటలను నిషిద్ధంగా భావించాలి, ద్రోహం, ఈర్ష, ఆగ్రహం మొదలైన వాటికి దూరంగా ఉండాలి, ప్రజలపై అత్యాచారాన్ని నిషిద్ధంగా భావించాలి, అల్లాహ్ ప్రీతి కొరకు ఆచరించాలి, మంచి పనుల పట్ల సంతృప్తి, చెడు పనుల పట్ల అసహ్యం వ్యక్తం చేయాలి, పాపాలకు వెంటనే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, కుర్బానీ బలి చేయాలి, ముస్లిం పాలకులకు విధేయత చూపాలి, పూర్వీకుల్లోని పుణ్యాత్ములను సలఫ్ అనుసరించాలి, న్యాయంగా ధర్మంగా వ్యవహరించాలి, మంచిని ఆదేశించాలి, చెడును నిర్మూలించాలి, మంచి పనుల్లో పరస్పరం సహకరించాలి, సిగ్గు లజ్జలు కలిగి ఉండాలి, తల్లిదండ్రులు సేవ చేయాలి, వారి పట్ల ఉత్తమంగా వ్యవహరించాలి, బంధుత్వ హక్కులను నెరవేర్చాలి, సద్గుణాలు కలిగి ఉండాలి, బానిసలు సేవకుల పట్ల ఉపకారం కలిగి ఉండాలి, యజమాని హక్కును నెరవేర్చాలి. భార్య బిడ్డల హక్కులు చెల్లించాలి. దైవభక్తులను ప్రేమించాలి. సలాంకు ప్రతి సలాం చెప్పాలి. రోగులను పరామర్శించాలి. విశ్వాసి యొక్క జనాజా నమాజ్ చేయాలి. తుమ్ముకు సమాధానం ఇవ్వాలి. అవిశ్వాసులతో మానసిక సంబంధాలు పెట్టుకోరాదు. పొరుగు వారిని గౌరవించాలి. అతిథులను గౌరవించాలి. ముస్లింల లోపాలను కప్పిపుచ్చాలి. కష్టాలలో